మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. ఆయన ఎన్నిక చెల్లదంటూ దాఖలైన ఎన్నికల పిటిషన్ను కోర్టు కొట్టేసింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున సిద్దిపేట నుంచి పోటీ చేసిన హరీష్ రావు అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని, పోలింగ్ రోజు అక్రమాలకు పాల్పడ్డారంటూ బీఎస్పీ తరపున పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి చక్రధర్ గౌడ్ పిటిషన్ దాఖలు చేశారు. పోలింగ్ సమయంలోనూ హరీష్ రావు ఓటర్లను మభ్యపెట్టేలా వీడియోలు విడుదల చేశారని, పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటర్లను ప్రభావితం చేశారని వాదించారు. పోలింగ్ సమయంలో హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గంలోనే లేరని, జనగామ నియోజకవర్గంలో ఉన్నారని ఆయన తరపు న్యాయవాది రామచంద్రరావు కోర్టుకు తెలిపారు. ఓటు హక్కు వినియోగించుకోవాలని మాత్రమే హరీష్ రావు వీడియోలో కోరారని తెలిపారు. ఎన్నికల అఫిడవిట్లోనూ పూర్తి వివరాలు సమర్పించాలని కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు గతంలోనే ముగియడంతో తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు నేడు ఉత్తర్వులు జారీ చేసింది. చక్రధర్ గౌడ్ చేసిన ఆరోపణలకు సరైన ఆధారాలు చూపించలేకపోయారన్న హైకోర్టు పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది.